నమస్కారం, welcome to one zero eight news Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. శబరిమల ప్రసాదంలోనూ కల్తీ, మోతాదుకు మించి క్రిమి సంహారకాల గుర్తింపు. తిరుమలలో దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి శ్రీవారిని దర్శించుకున్న వివాదాస్పద జంట. మా ఎమ్మెల్యే కేసీఆర్ కనబడుట లేదు, గజ్వేల్ పోలీసులకు కాంగ్రెస్ నేతల ఫిర్యాదు. ముస్లింలకు నేను చేసే హెచ్చరిక ఇదే, కిరణ్ రిజిజు కీలక వ్యాఖ్యలు. చౌకగా కొనుగోలు చేసి లక్షలు కొల్లగొడుతున్నారు. తిరుమల లడ్డూలో కల్తీ జరిగిందన్న వివాదం ఇటీవల తీవ్ర సంచలనం సృష్టించగా ఇప్పుడు మరో ప్రసాదంపై వివాదం రేగింది. శబరిమల ప్రసాదం అరవణలో కల్తీ జరిగిందని, మోతాదుకు మించి క్రిమి సంహారకాలు కలిశాయన్న విషయం బయటకొచ్చింది. దీంతో ఈ అరవణను ఎరువుగా మార్చనున్నారు. శబరిమల అయ్యప్ప దేవాలయంలోనూ ఆరు పాయింట్ ఆరు ఐదు లక్షల కంటైనర్లలో ఈ ప్రసాదం గత ఏడాదిగా వాడకుండా ఉంది. ప్రసాదం తయారీలో ఉపయోగించిన యాలకుల్లో ఆమోదించదగ్గ స్థాయి కన్నా ఎక్కువగా క్రిమి సంహారకాలు కలిసినట్టు వచ్చిన ఆరోపణల వల్లే వీటి వాడకాన్ని నిలిపివేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండటానికి టీడీబీ దానిని శాస్త్రీయ విధానంలో పారబోసేందుకు టెండర్లను ఆహ్వానించింది. Y S R Congress party M L C Duvvada Srinivas family వ్యవహారం రచ్చకెక్కడంతో తెలుగు రాష్ట్రాల్లో తెగ చర్చ సాగింది. ఓవైపు దువ్వాడ వాణి, మరోవైపు దివ్వెల మాధురి, మధ్యలో దువ్వాడ శ్రీనివాస్. ఇలా హాట్ హాట్ గా సాగింది ఎపిసోడ్. ఇప్పుడు ఉన్నట్టుండి దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి తిరుమలలో ప్రత్యక్షమయ్యారు. దువ్వాడ శ్రీనివాస్, మాధురి జంటగా వచ్చి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం వీరు ఓ ప్రమోషనల్ వీడియో కూడా చేశారు. ఓ ఎలక్ట్రిక్ స్కూటర్ను ప్రమోట్ చేసేందుకు ఇద్దరు ఒకే బైక్ పై కూర్చుని దువ్వాడ, మాధురి సందడి చేశారు. దీనికి సంబంధించిన వీడియో వైరల్ గా మారింది. ఇక దాచేదేమీ లేదు, అంతా ఓపెన్ అంటున్నారు. మాజీ ముఖ్యమంత్రి గజ్వేల్ ఎమ్మెల్యే కేసీఆర్ పది నెలలుగా కనిపించడం లేదని వెతికి పెట్టాలని సిద్దిపేట జిల్లా గజ్వేల్ పోలీసులకు స్థానిక కాంగ్రెస్ నేతలు ఆదివారం ఫిర్యాదు చేశారు. కేసీఆర్ ఆచూకీని కనిపెట్టి నియోజకవర్గ ప్రజల ముందుకు తీసుకురావాలని కోరారు. టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు పార్టీ కార్యకర్తలతో కలిసి గజ్వేల్ ఇన్స్పెక్టర్ సైదాకు ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బండారు శ్రీకాంతరావు మాట్లాడుతూ కేసీఆర్ మీరెక్కడా అని ప్రశ్నించారు. వారం రోజుల్లో కేసీఆర్ జాడ తెలియకపోతే తామే వెతుకుతామని తెలిపారు. కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కాంగ్రెస్ పై మండిపడ్డారు. ముస్లింలను ఏమారుస్తూ హిందువుల్లో చీలికలు తెచ్చే ప్రయత్నం చేస్తోందని ఆరోపించారు. కాంగ్రెస్ ముస్లింలను ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తోందన్నారు. ముస్లింలకు నేను చేసే హెచ్చరిక ఏంటంటే మీరు కాంగ్రెస్కు ఓటు బ్యాంకుగా మారకండి. ఇక హిందువులు ఇతరులకు హెచ్చరిక ఏంటంటే మీరు కాంగ్రెస్ అనుసరిస్తున్న విభజించి పాలించే విధానానికి బాధితులుగా మిగులొద్దు అని వ్యాఖ్యానించారు.
రాష్ట్ర ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా పేదలకు ఉచితంగా సరఫరా చేస్తున్న బియ్యం పక్కదారి పడుతోంది. ఈ బియ్యం జిల్లా, రాష్ట్ర సరిహద్దులు దాటి ఏపీలోని కాకినాడ, విశాఖపట్నం ఓడరేవులకు చేరుతోంది. అక్కడి నుంచి ఆఫ్రికా దేశాలకు దర్జాగా నౌకల్లో రవాణా అవుతోంది. ఇటీవల ఖమ్మం జిల్లాలోని పదహారు పాయింట్ మూడు సున్నా లక్షల విలువైన బియ్యాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చూసారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.